హలో అండి అందరికీ, నేను మీ లక్ష్మిని. అమెరికా library చూద్దాం రండి. సో ఈ library వచ్చేసరికి గవర్నమెంట్ తరపున అయితే రన్ అవుతుందండి. సో మనం ఏం పేమెంట్ అయితే చేయాల్సిన అవసరం లేదండి. ఈవెన్ మనం బుక్స్ తీసుకోవాలన్నా కానీ, లేదంటే మెంబర్షిప్ తీసుకోవాలన్నా కానీ అవసరం లేదండి. జస్ట్ మనకు ఒక అడ్రస్ ప్రూఫ్ అనేది ఉంటే చాలండి. సో that మనం మెంబర్షిప్ మనమే తీసుకోవచ్చు. సో అవి తీసుకున్న తర్వాత ఇంక మనకి 10 బుక్స్ అయితే ఒక కార్డ్ మీద తీసుకోవడానికి ఉంటుందండి. సో మనకు వన్స్ ఒక బుక్స్ తీసుకున్న తర్వాత మనం అవి రెన్యువల్ చేసుకోవాలంటే మనం ఈవెన్ డైరెక్ట్గా ఆ library కి రాను కూడా అవసరం లేదండి. డైరెక్ట్గా మనకు మొబైల్లోనే ఒక యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుంటే త్రూ ఆ యాప్ ద్వారా అయితే మాత్రం సో రెన్యువల్ అయితే చేసుకోవచ్చండి. ఇలాగైతే ఉంటుంది. సో మనకి రెన్యువల్ టైం అయిపోయిన తర్వాత కూడా డెడ్ లైన్ అయిపోతే ఫైన్ అయితే పడుతుందండి. సో మాకైతే ఈసారి ఫైన్ అయితే పడిందండి. యాక్చువల్గా $2 అయితే పడింది. సో ఇలాగైతే ఉంటుందండి. సో సిస్టమ్ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఎక్కడివెక్కడ నీట్గా ఉంటాయి, అర్థమయ్యే విధంగా అయితే ఉంటుందండి. So thank you for watching this video. Bye bye.